Kannada beauty rukmini vasanth గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అతి తక్కువ సమయంలోనే దక్షిణాది ప్రేక్షకుల్లో మంచి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. సప్తసాగరాలు దాటి మూవీతో తన నటనకు మంచి ప్రశంసలు అందుకుంది రుక్మిణి. ఆ తర్వాత కాంతార సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. సహజమైన నటన, స్క్రీన్ ప్రజెన్స్తో యువతను ఆకట్టుకుంది. ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీ బిజీగా మారింది. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన ఓ పర్సనల్ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అయితే కెరీర్ పరంగా మంచి దూకుడు మీద ఉన్న సమయంలో rukmini vasanth వ్యక్తిగత జీవితం గురించి సోషల్ మీడియాలో రూమర్లు మొదలయ్యాయి. ఆమె తన బెస్ట్ ఫ్రెండ్ సిద్ధాంత్తో ప్రేమలో ఉన్నాడంటూ నెట్టింట కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. సిద్ధాంత్ ఒక ఫోటోగ్రాఫర్, ఒక నటుడు కాగా ఇద్దరూ కలిసి ఉన్న పాత ఫోటోలు ఇప్పుడు వైరల్ అయ్యాయి. ఈ ఫోటోల ఆధారంగా రుక్మిణి కమిటెడ్ అంటూ నెటిజన్లు చర్చలు మొదలుపెట్టారు. అయితే ఈ వార్తల్లో నిజం ఎంత ఉన్నదని ఇప్పటికీ స్పష్టత తేలలేదు. ముఖ్యంగా వైరల్ అవుతున్న ఫోటో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రుక్మిణి స్వయంగా తన సోషల్ మీడియాలో ఖాతాలో షేర్ చేసిన పాత ఫోటో అని తెలుస్తుంది. అందులో ఉన్న వ్యక్తి ఆమె ప్రియుడు కాదు, తన స్నేహితుడు సిద్ధాంత్ నాగ్ అని సమాచారం. అప్పట్లో ఇద్దరూ నటనా రంగంలో ప్రయత్నాలు చేస్తూ సన్నిహితంగా ఉండేవారని, కానీ రుక్మిణి వరుస అవకాశాలు రావడంతో ఆమె కెరియర్ పూర్తిగా బిజీ అయిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. సోషల్ మీడియాలో సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై ఇలాంటి అనధికార వార్తలు రావడం కొత్తేమీ కాదు. కొన్నిసార్లు అవి నిజమవుతాయి, మరికొన్నిసార్లు మాత్రం పుకార్లుగానే మిగిలిపోతాయి. రుక్మిణి విషయంలో కూడా ఇప్పటి వరకు ఆమె గానీ, సిద్ధాంత్ గానీ ఈ డేటింగ్ వార్తలపై ఎలాంటి అధికారిక స్పందన ఇవ్వలేదు. దీంతో ఈ రూమర్లు నిజమా కాదా అన్నది అభిమానుల్లో సందేహంగా ఉంది.